ఈ లోకంలో తప్పుడు మార్గములు, ఈ లోకంలో పాపము, ఈ లోకంలో ఆకర్షణీయమైన కార్యక్రమాలు, ఈ లోకంలో వింత ఆచార వ్యవహారాలు ఎప్పుడూ లేనివన్నీ కూడా ప్రారంభమవుతున్నాయి. అవి పిల్లల మీద ప్రభావితం చూపించే అవకాశం ఉంది. నీ ఉద్యోగ ప్రదేశాలు నీ మీద ప్రభావితం చూపించే అవకాశం ఉంది. నా ఇంట్లో అందరూ మంచిగానే ఉన్నారు, ఇక మంచిగానే ఉంటారు అనే రోజులు పోయాయి. ప్రతిరోజు కూడా ఎవరికి వారే తమ హృదయాన్ని భద్రపరుచుకొని కాపాడుకుంటూ ఈ యొక్క పాపపు లోకంలో తమ ఘటాన్ని క్రీస్తులో సురక్షితంగా కాపాడుకుంటూ ముందుకు నడవలసినటువంటి అంత్య దినాల్లోనూ చెడ్డ దినముల్లోనూ దేవుని సంఘం ఉన్నది. ఈ సంఘము దేవుని యొక్క కాపుదల్లో భద్రపరచబడి ముందుకు వెళ్ళాలి. లోకం ఏమంటుందంటే కీడునేమంటుందంట లోకము మేలు అంటుంది, మేలునేమంటుంది లోకము కీడని చెప్తూ ఉంది. ఇద్దరు అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకోవటం అనేది ఈ రోజుల్లో ఎగతాళిగా మారిపోయింది. అమ్మాయి అమ్మాయిని, అబ్బాయి అబ్బాయిని పెళ్లి చేసుకోవటం కూడా గౌరవప్రదంగా మారిపోయింది. దాని కొరకు శాసనాలు మార్చారు, దాని కొరకు చట్టాలు మార్చారు. మరి దేశ మరి విధి విధానాల్లోనూ మార్పులు తీసుకొని వచ్చారు. అసలు లోకంలో ఇంత వింతలు, ఇన్ని విషయాలు మనం బతుకున్నప్పుడు వింటామా చూస్తామా అన్నంత భయంకరమైన స్థితులు దాపురించినటువంటి చెడ్డ దినాల్లో నీతిమంతుల హృదయాలు నలిగిపోతూ గాయపరచబడుతున్నటువంటి దినాల్లో మనం ఉన్న న్యాయం అనేది పోతూ ఉందా? ప్రేమలనేవి చల్లారిపోతూ ఉన్నాయా? మరి విలువలనేవి కొట్టుకుపోతూ ఉన్నాయా? గాలి కొట్టుకుపోయినట్లుగా కొన్ని కొట్టుకుపోతున్నాయా అన్నంత స్థితి సమాజంలోనికి ఒక చెడ్డ కారుమేఘం దాపురించినట్లుగా, చాప కింద నీరులాగా ప్రవేశించినట్లుగా ఆ యొక్క మానవ హృదయాల్ని చెరపట్టేటువంటి ఒక దుష్టత్వం, దుష్ట కార్యాలనేవి అపవాది ఉచ్చులో పడిపోయి ఎంతోమంది మరి దీనిలోనే ఉంటూ ఇదే నిజమనుకుని బ్రతుకుతున్నటువంటి వారి మధ్యలో మనం బ్రతుకుతున్నాం. అది ప్రాముఖ్యమైన విషయం. అందువల్ల నీ ఘటాన్ని నువ్వు కాపాడుకోవాలంటున్నాడు ప్రభువైన దేవుడు. లోకంలో ఏం జరుగుతుంది అనేది జీవగ్రంథం ఆల్రెడీ స్పష్టంగా తెలియజేస్తుంది. లోకంలో ఏం జరుగుతుందంట మరొకసారి వచనాలు చదవండి.
కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని చీకటి వెలుగనియు వెలుగు చీకటనియు ఎంచుకుని వారికి శ్రమ.
అవును, అది శ్రమే. వాళ్ళు అనుకుంటున్నారు కానీ ఆ విధంగా వారేదో గొప్ప పనులు చేసుకుంటున్నాం అనుకుంటున్నారు కానీ, గొప్ప కార్యాలు చేస్తున్నామని అనుకుంటున్నారు కానీ అది శ్రమే. వెలుగుని కాదనుకొని చీకట్లోకి వెళ్ళే వరకు ఒకరోజు శ్రమే. ఆ వెలుగే ఈ యొక్క యేసునాథుడే అన్నాడు, నేనే ఈ లోకమునకు వెలుగై ఉన్నానని ప్రభు అయిన దేవుడు తెలియజేశాడు. ఆ వెలుగును కాదన్న వారికి, చీకట్లో ఉన్న వారికి ఒకరోజు శ్రమే రాబోతుంది. కానీ వారి సమయం కాబట్టి ఇప్పుడు వారు విర్రవీగుతున్నప్పుడు అది చూసి నువ్వు దిగులు పడవద్దు, భయపడవద్దు. నీ విశ్వాసాన్ని నువ్వు వాత వేయబడిన విశ్వాస రీతిలో నువ్వు పడిపోవద్దు. కానీ నువ్వు దేని కొరకైతే ప్రభువులో పిలువబడ్డావో, నిలబడ్డావో అంతవరకు ఆ సత్యములోనే నిలబడమని దేవుని మాటలు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాయి. మరి చీకటి వెలుగని వారికి, వెలుగు చీకటి అని వారికి శ్రమ. నెక్స్ట్ వచనాలు చదవాలి.
చేదు తీపని తీపి చేదనియు ఎంచుకుని వారికి శ్రమ.
చేదు తీపి అనియు తీపి చేదనియు ఎంచుకున్న వారికి కూడా శ్రమే.
ఇరవై ఒకటో వచనం.
తమ దృష్టికి తాము జ్ఞానులనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులనియు తలంచుకుని వారికి శ్రమ.
తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులమని తలంచుకున్న వారికి కూడా శ్రమేనంట. ఇప్పుడు వస్త్రాలను గుర్చినటువంటి షోలు కొన్ని, మరి ప్రపంచ సుందరులు కూర్చున్న షోలు కొన్ని, రకరకాలవి షోలు చూపిస్తూ ఉంటారంట. ఒక్కొక్క కొన్ని కొన్ని కొత్త కొత్త క్యాలెండర్స్కి కొంతమందిని వీడియోలు తీసి బీచ్ సైడ్ డ్రెస్సులు, బీచ్ డ్రెస్ అంటారంట, బీచ్ డ్రెస్సులు వేసి చేయటం, ఒక స్త్రీని ఒక ఆట బొమ్మలాగా చేసి, అంటే ఇక వస్త్రం ఏమీ ఒక స్త్రీ మీద ఉండట్లేదంట. అంటే వాళ్ళు ఒక టేపులు అంటే ఇచ్చేస్తున్నారు, బ్లౌజ్ కింద ఒక టేపు, అలానే మరి వస్త్రములు కప్పుకోవలసినటువంటి అవయవాలకు ఒక టేపు అంటించేసి పరమ నగ్నముగా అందరి మధ్యలో నడిపిస్తూ ఇది జ్ఞానము అంటుంటే అందరూ చప్పట్లు కొడుతున్న చెడ్డ దినాలంటివి. చూసారా ప్రియులారా? అలాంటి చెడ్డ దినాలు కలిగినటువంటి లోకంలో మనమున్నాం. దేహము దేవుని ఆలయం. ఈ దేహాన్ని వస్త్రములతో కప్పుకోవడమే ఘనత, గౌరవం. ఆ దానికి మినహాయించి వెర్రి జ్ఞానం ఎవరు మాట్లాడినా వాళ్ళని ఎర్రోళ్ళలాగా చూడు, నువ్వు పిచ్చోళ్ళలాగా చూడు, వాడికి అసలు బుద్ధి లేని వాళ్ళలాగా నువ్వు చూడు, వాడి మాటలను విన్నే వినొద్దు. అలా లేకపోతే గనక నష్టపోతావు. ఒక రాజు వస్త్రం లేకుండా ఊరేగింపుకి వెళ్ళాడంట. అందరికీ చెప్పారంటే రాజుగారు వస్త్రాలు కనబడని వస్త్రాలు ధరించుకొని ఆయన వెళ్తున్నారని చెప్పేసి భ్రమపరిచారంట. నిజంగా ఆయనకు వస్త్రాలు లేవు, కానీ రాజుగారు ఎవరికంటికి కనబడిన వస్త్రాలు వేసుకున్నారని చెప్తే, ఆహా ఓహో రాజుగారి వస్త్రాలు ఎంత బాగున్నాయో అంటున్నారంట ఎర్రోళ్ళు. ఎంత బాగున్నాయో రాజుగారి వస్త్రాలు అన్నారు. అందులో ఒక చిన్న పాప ఉందంట, చీ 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 షేమ్ షేమ్, రాజుగారికి బట్టలే ఒంటి మీద అని అనేంత వరకు కూడా వాళ్ళకు బల్బు ఎలగలేదు. చూసారా, లోకం ఏదైతే అబద్ధం అంటుందో ఆ అబద్ధం వెంటే పరిగెత్తేవారు ఉన్నారు. అలాంటి వారి మధ్యలో నీ మట్టుకైతే నువ్వు సత్యములోనే ఉండు, అబద్ధాన్ని నిజమనొద్దు, చీకటిని వెలుగనొద్దు. లోకం అయోమయంలో ఉంది, దేవుడైతే నీకు ఒక స్పష్టతనిచ్చాడు. ఆ స్పష్టతలోనే ఆ బండ మీద నిలబడు, నీ జీవితం విజయవంతంగా ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతావు. ఈ రోజున అనేక విషయాల్లో క్రైస్తవ సమాజము, క్రైస్తవ సంఘాలు రాజీ పడిపోతున్నాయి. దైవజన్మ ప్రమాదకరమైన స్థితిలో ఉన్నారు అలాంటి వాళ్ళు. అలాంటి వారు చాలా ప్రమాదాల్లో ఉన్నారు. నీవు కొంత కొంతమంది బాబాయిలు చెప్పిన మాటలు నీ మనసులో ఉన్నాయి. దేవుని మాట కన్నా, దైవజనుడు మాట కన్నా బాబాయ్ గారు చెప్పిన మాట నీకు చాలా ప్రీతికరం. మరికొంతమంది దేవుణ్ణి అంటే ఎవరో ఎరుగనేటువంటి నీ స్నేహితులు నీకు ఇచ్చినటువంటి ఆ ఉంగరంలో ఉన్న పచ్చల ఉంగరంలో నీ ప్రాణం ఉంది, దేవుని వాక్యంలో నీ ప్రాణం లేదా అవమానం పాలైపోతావు. నీవు ఏ ఉంగరం పెట్టుకోకపోయినా, ఏ పచ్చలహారం పెట్టుకోకపోయినా, నీ జాతకం చుట్టానికి ఎవరికి నువ్వు చెయ్యకపోయినా, దేవుని సన్నిధిలో దానియేలు వలె ముమ్మారు నువ్వు ప్రార్థన చేసే వ్యక్తివైతే నువ్వు మహారాజులాగా, మహారాణిలాగా అంత గొప్ప స్థాయిని దేవుడు నీకు ఇచ్చి దీవించబోతూ ఉన్నాడు. అందువలన రాజు ఆయన రాజులకే రాజు, ప్రభువులకే ప్రభువు. చెప్పండి, నీ దేవుడు ఎవరై ఉన్నారు? రాజులకే రాజు, ప్రభువులకే ప్రభు. ఆ రాజాతి రాజు యొక్క బిడ్డగా, రాజకుమారుడిగా, రాజకుమార్తెగా ఉండేటువంటి ఆధిక్యత నీకు ఇచ్చినప్పుడు ఆధిక్యతలోనే వెళ్ళు. కానీ లోక వెర్రి జ్ఞానానికి అలవాటు పడ్డావో, లోకంలో ఉన్నటువంటి భయాందోళనలు, లోకంలో సర్వలోక మానవులు దేనికి భయపడుతున్నారో దానికి సంఘం భయపడిందంటే బలహీనమైపోతావు దేవుని బిడ్డ. ఎందుకు చేతకాని వాడిగా మారిపోతావు. ఎప్పుడూ కూడా దేవునిలో ఉంటూ, వాక్యములో ఉంటూ, సత్యములో ఉంటూ, రక్షణ వస్త్రమును, మరి రక్షణ రక్షణ ఆ యొక్క శిరస్త్రాణమును నువ్వు ధరించుకొని నువ్వు ముందుకు వెళ్తేనే, దేవుడు ఏర్పాటు చేసిన ఆత్మీయ యుద్ధోపకరణములను నువ్వు ధరించుకొని నువ్వు పోరాడితేనే నువ్వు జయిస్తావు. వీటన్నిటిని పోగొట్టుకొని వేరే ఉన్న వేరే వస్త్రాలు, వేరే శిరస్త్రాణాలు, వేరే యుద్ధోపకరణాలు ధరించుకొని నువ్వు జయించాలంటే నువ్వు ఓడిపోతావు, ఓడిపోతావు, ఓడిపోతావు. నువ్వు జయించాలంటే దేవుడు నీకు ఏర్పాటు చేసినటువంటి మార్గాన్ని మాత్రమే ఎంచుకో, ఆయన యొక్క ఆజ్ఞలను మాత్రమే ఎంచుకో, ఆయన అభిప్రాయాలే నీ స్వాభిప్రాయం కన్నా గొప్పగా భావించు. అలాంటి వారికి దేవుడు ఈ రోజున ఘనతనివ్వబోతూ ఉన్నాడు. నన్ను ఘనపరచువాడిని నేనేం చేస్తానంటున్నాడు ఆయన? ఘనపరుస్తానంటున్నాడు. ఆ ఘనత ఈ రోజు నువ్వు ఎందుకు కోల్పోయావు? ఆ యొక్క దైవ జ్ఞానం నీ కుటుంబంలో ఎందుకు సన్నగిల్లింది? నీ ఆత్మలో ఏటిపైనైతే నువ్వు విశ్వాసం ఉంచారో వాటి మీద కాకుండా ఆయా విధములైనటువంటి వాటి మీద నువ్వు ఎందుకు నీ నమ్మకాన్ని నువ్వు పెట్టుకున్నావనేది ఒకసారి ఆలోచిస్తే బాధాకరమైన విషయం, అది ఎంతో దుఃఖకరమైన విషయం. ఒక సహోదరి నన్ను అడుగుతూ వచ్చింది, మీరు ఎప్పుడైనా ప్రార్థన పెడితే మంగళవారం పెట్టొద్దు, గురువారం పెట్టండి. మంగళవారం, మరి బుధవారం పెడతానమ్మా అంటే బుధవారం కూడా, మంగళవారం గోల మనందరికీ తెలుసు, శనివారం గోల మనందరికీ తెలుసు కదా, మరి బుధవారం గోల ఏంటో నాకు తెలియలే, మీకేమో తెలుసా? మంగళవారం ఏంటో మీకు తెలుసు, శనివారం ఏంటో మీకు తెలుసు, మీరు విని ఉంటారు. ఇప్పుడు వాటి నుంచి బయటకు వచ్చారనుకోండి చాలామంది. మరి బుధవారం పెడతానమ్మా అంటే మంగళ నాకు గురువారం అవ్వదు తల్లి, నాకు వేరే కార్యక్రమం ఉంది, బుధవారం పెడతా అంటే బుధవారం కూడా వద్దు, మంగళవారం అసలు పెట్టొద్దు. పెడితే ఏ రోజు పెట్టాలంట? గురువారమే పెట్టాలంట. గురువారం ఏంటమ్మా నీ ఇంటికి ఏమన్నా దేవుడు దిగొస్తాడా, లేదంటే బుధవారం ఏమన్నా దెయ్యాలు వస్తాయి నీ ఇంటికి అంటే నిజంగానే దెయ్యాలు వస్తాయి పాస్టమ్మ గారు. ఏంటి నేను నేనేదో మామూలుగా అంటే ఆవిడ నిజంగానే ఆవిడ అంటున్నారు, నిజంగానే మంగళవారం పెట్టుకుంటే దెయ్యాలు వస్తాయండి. అదే అలానే బుధవారం కూడా మాకు అచ్చి రాదని మా ఇంటి పక్కన ఒక ఆయన గురువుగారు వస్తే నేను కూడా వెళ్తే, అమ్మా నువ్వు నీకు కూడా నేను చూస్తాను రా అని చెప్పి, బుధవారాలు మీకు అసలు అచ్చిరావు, బుధవారాలు మీకు కలిసి రావు, ఏ పని చేసినా ఏ ఏ రోజు చేయాలంట, మీ ఇంటి వరకు మాత్రం గురువారమే చేయాలి, గురువారం చేస్తే నా పేరు బలం బాగా ఉంది, గురువారం నువ్వు ఏది చేసినా సక్సెస్ అన్నాడంట. ఆ గురువారం ఆయన చెప్పిన సక్సెస్ కోసం నేను వెళ్ళాలంట. నేను విన్న తర్వాత నేను చెప్పి నేను అసలు రాను పో అన్నాను నేను.
ఆహా, నువ్వు నువ్వు దైవజనురాలు మాటకి నీకు ప్రాధాన్యత లేదు, నేను నమ్మిన దేవుడు నువ్వు నమ్మిన దేవుని మాటకు కూడా నీ దృష్టిలో విలువే లేదు. నీకు గురువారం రోజున ఎవరో ఏదో నీ జాతకం ప్రకారం జాతక బలం ఆ రోజు నీకు బాగుంది, ఆ రోజు చేస్తే కలిసి వస్తుందంటే నువ్వు నన్ను పిలుస్తావా, నేను రావాలా, నేను వచ్చి నీ మనసులో ఏదో పెట్టుకొని నేను ఇస్తే దీవెన, ఆ దీవెన నీ ఇంట్లో నీకు వంట పడుతుందా? నీకు అసలు వంటే పట్టదు. నేను పలికినా దీవెనలు, నేను దైవజనులుగా మేము వచ్చి సమాధానం మీ ఇంట్లో పలికినా ఆ సమాధానం పొందుకునే అంత అర్హులు మీరు కాకపోతే మేము పలికిన సమాధానం ఆ బ్లెస్సింగ్ మాతోనే ఎంటపడి వస్తుంట, మీతో రాదంట. అది దేవుని మాట తెలియజేస్తుంది. నువ్వు పిలిచావు దైవజనుడిని, నువ్వు పిలిచావు ప్రవక్తని, ప్రవచనం పెట్టి చెప్పు, ప్రవచనం చెప్పు, ప్రవచనం చెప్పు, దీవించంటే అసలు ఆ దీవెన పొందడానికి నువ్వు అర్హుడు అర్హుడు కాదా దేవుడు చూస్తాడు. ఆ దీవెన నీలో ఫలించాలంటే దున్నబడిన భూ భూమిగా ఉందా, బీడుబారిన భూమిగా ఉందా, బలు రక్కసి చెట్లతో నువ్వు నింపబడ్డావా? ముందంటాడు దీవెన తర్వాత నీ బీడుబారిన భూమిని బాగు చేయి అంటాడు దేవాతి దేవుడు. హల్లెలూయా. ఆ బలు రక్కసి చెట్లతో ఉన్నటువంటి ఆ చెట్లను తీసివేసుకో, నా నేను నేను ఇచ్చే ఆశీర్వాదం ఫలించకుండా ఇవన్నీ ఆటంకాలుగా ఉన్నాయి, వీటిని తొలగించు అని ప్రభుని దేవుడు తెలియజేస్తాడు. నేనన్నాను, నువ్వు ఆ నమ్మకంతో నువ్వు నన్ను పిలిస్తే నేను రానంటే, నువ్వు మీరు రాకపోతే మీ చర్చి మానేస్తా అంది. పోతే పోవమ్మా, నా కోసం వస్తున్నావేంటి చర్చికి? ఎవరి కోసం వస్తున్నావు? నీ ఆత్మరక్షణ కోసం, నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళటం కోసం. ఈ భలే భయపెట్టేస్తారు. ఏమంటారు దాన్ని, బ్లాక్ మెయిలింగా? నా నా దగ్గర పని చేయు బ్లాక్ మెయిలింగ్లు అని చెప్పాను నేను. నువ్వు నన్ను బ్లాక్ మెయిలింగ్ చేస్తావా? నేను నువ్వు చర్చి మానేస్తా. నాతో పాటు నేను ఎంతమందిని తెచ్చానో తెలుసా పాస్టర్ గారు? ఒక పది మంది వచ్చారండి, వాళ్ళందరినీ మానిపించేస్తానండి. నీ హృదయం దేవుని ఎదుట సరిగా లేదు. ఒక దైవజనురాలను పట్టుకొని నువ్వు ఇంత ఘోరంగా, నీ హృదయం ఎంత కఠినమైపోతే ఈ కఠినమైన మాటలు నీలోంచి వస్తున్నాయి. అందువలన నీ హృదయం సరిగా లేదు కాబట్టి నువ్వు మారు మనసు పొందు, మరలా నీ దేవునిలో పశ్చాత్తాపడు. అలా పశ్చాత్తాపడకుండా గురువారాన్ని నువ్వు నమ్ముకొని గురువుగారు మాటలు నమ్ముకొని వెళ్ళావంటే నీ బ్రతుకు సమాధిలాగా మారిపోద్ది అని చెప్పేసి నేను కూడా ఆవిడ గద్దించి రావటం జరిగింది ప్రియులారా. ఆ విధముగా కొన్ని సిచ్యువేషన్ చూస్తూ ఉంటే చాలా బాధగా అనిపించింది, చాలా బాధాకరమైన పరిస్థితులు. ఎక్కడికి వెళ్ళిపోతుంది దేవుని ప్రజలు, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ఎటువైపు వెళ్తున్నారు? సరిచేసే నాయకులు లేకనా, సరిదిద్దబడటానికి ఇష్టం లేకనా, గద్దించే దేవుని వాక్యం ఏమైనా ఆగిపోయిందా? ఈ మూడిట్లో ఏదో ఒకటి ఉండాలి కదా. ఏది ఏది ఇక్కడ ఎక్కువ ప్రభావితంగా ఉంది, ఎక్కువ ఆధిపత్యం దేనిలో ఉంది, అది మనమే గ్రహించుకోవాలి. అది నాయక నాయకత్వ లోపం అయితే నాయకత్వం సరిచేయబడాలి, అది దేవుని ప్రజల లోపం అయితే దేవుని ప్రజలు సరిచేయబడాలి. మనం సరిచేయబడితే దేవుని మాట బిగబట్టేవాడు ఆయన కాదు.
మీ పాపములే నీకు నాకు అడ్డుగా ఉన్నాయి, నేను ఎప్పుడూ దీవించే దేవుణ్ణి. మీ పాపములు మీరు తొలగించుకున్నట్లయితే నేను నా హస్తం కురచగా లేదు, నా దక్షిణ హస్తంలో నిత్య సౌఖ్యాలు ఉన్నాయని చెప్పే దేవుడు మన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఎవరినీ కాదనేవాడు కాదు, ఆయన ఎద్దుకొచ్చే ప్రతి ఒక్కరిని ఆయన దీవించే ప్రభు అయి ఉన్నాడు. అందువల్ల ఈ వాక్యాలను బట్టి మనం గ్రహించుకోవాల్సింది, ఇది మనకి ఎలా వర్తిస్తుందమ్మా అని మీరు అన్నట్లయితే, కీడుని మేలంటుంది ఈ లోకం, మేలుని కీడంటుంది, వెలుగుని చీకటి అంటుంది, చీకటిని వెలుగంటుంది. ఆయా విధాలుగా లోకము లోకము లోకములోను, లోకము అపవిత్రతలోను, లోకము పాపంలోను, లోకము బంధకాల్లోను, లోకము దుష్టత్వంలోను, ఆ దుష్టుడి యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోతూ ఉండగా నువ్వు నేను దేవునితో మాత్రమే నడవాలి. లోకయాత్రా జీవితంలో మనం ప్రభుతో నడిచేవారముగా ఉండాలని దైవవాక్యం హెచ్చరిస్తుంది. మరికొన్ని మాటలు, ఆఖరి మాటలు ఉన్నాయి, ఆ వచనంలో చదువుదాం మనం. ద్రాక్షారసము త్రాగుటలో ప్రఖ్యాతి నొందిన వారికిని, ఈ రోజుల్లో మద్యాలు మద్యము కలుపుటలో తెగువ గల వారికి శ్రమ. మద్యం షాపులు ఎన్ని రకాలుగా ఎక్కడ పడితే అక్కడ ఎన్ని మద్యం షాపులు ఉన్నాయో. ఇది ప్రమాదకరము, ఇది ఊపిరితిత్తులు పాడైపోతాయి, కిడ్నీలు పాడైపోతాయి. మద్యం తాగితే మతి తప్పి ప్రవర్తిస్తారు, చదివేవాడు చదవడు. మరి ఒక ఉన్నతమైన ఉద్దేశం లక్ష్యంతో వెళ్ళే యవనస్తుడు లక్ష్యాన్ని పోగొట్టుకుంటాడు. ఆ ఆ డ్రగ్ ఎడిక్ట్స్ అయినటువంటి వారు, ఆ త్రాగుడుకు అలవాటు పడినటువంటి వారికి ఎంతో తీరని నష్టం. వారి ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటారు, మనసులో ఉన్న స్థిరత్వాన్ని పోగొట్టుకుంటారు, బుద్ధిని పోగొట్టుకుంటారు, అన్నీ పోగొట్టుకుని పాడైపోయాను కదా, ఇక పాడైపోయాను, నాకు చెడ్డ పేరు వచ్చింది కదా, ఇక ఇలానే పాడైపోతాను, నేను మనుషులతో బ్రతకడానికి అర్హుండు కాదని మరి వారి ప్రాణాలు తీసుకునే వాళ్ళు కూడా ఎంతోమంది లేకపోతే మనం ద్రాక్షారసము త్రాగుటలో ప్రఖ్యాతి నొందిన వారికిని, ఈ రోజుల్లో మద్యాలు మద్యము కలుపుటలో తెగువ గల వారికి శ్రమ. మద్యం షాపులు ఎన్ని రకాలుగా ఎక్కడ పడితే అక్కడ ఎన్ని మద్యం షాపులు ఉన్నాయో. ఇది ప్రమాదకరము, ఇది ఊపిరితిత్తులు పాడైపోతాయి, కిడ్నీలు పాడైపోతాయి. మద్యం తాగితే మతి తప్పి ప్రవర్తిస్తారు, చదివేవాడు చదవడు. మరి ఒక ఉన్నతమైన ఉద్దేశం లక్ష్యంతో వెళ్ళే యవనస్తుడు లక్ష్యాన్ని పోగొట్టుకుంటాడు. ఆ ఆ డ్రగ్ ఎడిక్ట్స్ అయినటువంటి వారు, ఆ త్రాగుడుకు అలవాటు పడినటువంటి వారికి ఎంతో తీరని నష్టం. వారి ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటారు, మనసులో ఉన్న స్థిరత్వాన్ని పోగొట్టుకుంటారు, బుద్ధిని పోగొట్టుకుంటారు, అన్నీ పోగొట్టుకుని పాడైపోయాను కదా, ఇక పాడైపోయాను, నాకు చెడ్డ పేరు వచ్చింది కదా, ఇక ఇలానే పాడైపోతాను, నేను మనుషులతో బ్రతకటానికి అర్హుండు కాదని మరి వారి ప్రాణాలు తీసుకునే వాళ్ళు కూడా ఎంతోమంది లేకపోలేదు. నిజంగా ఈ ఇటువంటివి ఎవరు తీసుకొస్తున్నారు? దేవుడు ఏమన్నా తీసుకొస్తున్నాడా? దెయ్యం ఏమన్నా తీసుకొస్తుందా ఈ మత్తు పానీయాలు ఇవన్నీ మన మనిషిలోనికి? ఇవన్నీ కూడా మానవుడే కదా, తనకు తానే కదా ఈ మత్తుని, మందు షాపుల్ని, ఈ బెల్ట్ షాపుల్ని, ఈ డ్రగ్స్ని, డ్రగ్స్ పట్టుకున్నామంటారు, అప్పుడు దాకా పట్టుకోరు, ఆ తర్వాత ఎప్పుడో దొరికే పట్టుకున్నామంటారు. ఆ కోట్ల రూపాయలు విలువైన డ్రగ్స్ పట్టుకున్నామంటారు. నువ్వు పట్టుకున్నప్పుడు పట్టుకున్నావు, పట్టుకున్నప్పుడు ఎన్నో వెళ్ళిపోయాయి, వాళ్ళ కడుపుల్లోకి వెళ్ళిపోయాయి. కడుపుల్లోకి వెళ్ళింది మరలా తీయటం ఎవరి వల్ల అవుతుందా? మనిషి కడుపులోకి వెళ్ళకముందే వాటిని నివారించువాడు జ్ఞానము కలిగిన వాడు. హల్లెలూయా.
అవును, ఆ నివారణ దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నాడు కాబట్టి ఈ యొక్క జీవగ్రంథాన్ని మనకి ఇచ్చాడు, ప్రేమతో ఇచ్చాడు. ఈ ప్రే బైబిల్ అంటే కట్టుబాట్లు, ఆజ్ఞలు, ఇది చెయ్యొద్దు అది చెయ్యొద్దు అని అనేది బైబిల్. అందుకని నేను బాప్టిజం తీసుకున్నాను ఒక పాప అన్నది, అది నిజము కాదమ్మా. ప్రేమతో దేవుడు మాట్లాడుతున్న మాటలు ఇవి. హల్లెలూయా. మానవ కోటికి క్షేమకరమైనటువంటి వాక్కులు ఇవి. ఆయన ఏది చెప్పినా ప్రేమతోనే చెప్పాడు. ప్రేమించాడు కాబట్టి వినమంటున్నాడు. వినకపోతే నీ కర్మ, ఎవరి కర్మ వాళ్ళే అనుభవించాలన్నట్లుగా నీ కర్మ అది. నీ కర్మను మోయటానికి దేవుడు ఉన్నప్పటికీ నా కర్మ నేనే మోస్తానంటే ఆయన కూడా ఏమీ చేయలేడు. నీ జన్మ పాపములు, కర్మ పాపములు అన్నీ మోయటానికి ప్రభు సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా దానికి నువ్వు సుముఖత చూపించకపోతే ఏం చేయగలుగుతారు? ద్రాక్షారసం తాగే వారికి శ్రమ. అదేవిధంగా ఇంకా వచనాలు మనం చదువుదాం. అదే వచనాల్లో ఏం రాయబడి ఉన్నాయో.
వారు లంచము పుచ్చుకొని
ద్రాక్షారసము త్రాగుటలో ద్రాక్షారసము త్రాగుటలో ప్రఖ్యాతి నొందిన వారికిని, మద్యము కలుపుట్లో తెగువ గల వారికిని అనుకుంటున్నారు.
ప్రఖ్యాతి మధ్య
మద్యాలు మద్యాలు వలన, లేకపోతే గవర్నమెంట్లో లాభాలు వస్తున్నాయనో, లేకపోతే కనుక ఈ బెల్ట్ షాపుల వలన ఆరితేరాము, కోట్లు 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 మిలియన్ బిలియన్ డాలర్స్ వస్తున్నాయి అని ప్రపంచమంతా జరుగుతుంది. ఇది ఒక ఊరు ఒక ప్రాంతం కాదు. అది ఎలా నివారించాలి, దాన్ని ఎలా అడ్డుకోవాలి, ఎలా దీని నుంచి బయటపడాలనే మంచి నాయకులు కూడా అర్థం కాదు. చెయ్యి దాటిపోయినటువంటి పరిస్థితుల్లో లోకమంతా తల్లడిల్లిపోతుంది దైవజనమ. ఈ జీవగ్రంథాన్ని ఏ దేశాలైతే గణపరిచాయో అప్పటి వరకు అన్ని కంట్రోల్లోనే ఉన్నాయి. ఎప్పుడైతే ఈ జీవవాక్కుని పక్కన పెట్టారో అన్నిట్లోంచి కంట్రోల్ తప్పిపోయి వ్యర్థమైనవన్నీ లోకంలోనికి, ఇళ్లలోనికి, ప్రజల్లోనికి, జీవితాల్లోనికి దురలవాట్లుగా మారిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక లంచాల సంగతి గురించి మాట్లాడుతున్నాడు ప్రభు అయిన దేవుడు. ప్రస్తుతానికి లంచాల ఒరవడి భయంకరంగా జరుగుతుంది. లంచం పుచ్చుకోవటము, మరి దుష్టుల్ని నీతిమంతులు లంచం తీసుకోగానే చెడ్డోడు మంచోడైపోతాడు, మంచోడు చెడ్డోడైపోతాడంట. వారు లంచం పుచ్చుకొని దుష్టుడు నీతిమంతుడని తీర్పు తీర్చుదురు, నీతిమంతుల నీతిని దుర్నీతిగా కనబడజేయుదురు. ఇలాంటివన్నీ లోకంలో జరుగుతున్నాయా లేదా? ఎన్నెన్నో జరుగుతున్నాయి, ఎన్నెన్నో జరుగుతున్నాయి. నోరు తెరిచి కొంతమంది దూషిస్తుంటారు, నోరు తెరిచి విపరీతంగా మాట్లాడుతుంటారు. కా కట్టుకున్న భార్యని తిట్టేవాళ్ళు, కట్టుకున్న భర్తని దూషించి కాలుతో తన్ని మరి చెప్పుతో కొట్టి పోరా నీతో ఏంటి నేను ఉండేది అనేటువంటి దౌర్భాగ్యమైనటువంటి మూర్ఖురాండ్రైనటువంటి స్త్రీలు ఉన్నారు. భార్యను కూడా రకరకాలుగా హింసించేటువంటి భర్తలు ఉన్నారు. మీరు కొట్టిన వాటికి, మీరు తిట్టిన వాటికి, మీరు లెక్కలేనితనంగా మాట్లాడిన వాటికి అన్నిటికీ అందరూ మానవుడంతా లెక్క అప్పగించాల్సిందే. నువ్వు పుట్టిన దగ్గర నుంచి చచ్చేంత వరకు నువ్వేం చేసావో న్యాయపీఠం మీదట ఆ తీర్పులో అందరము ఆ తీర్పులోకి రావాల్సిన వారమే. ఒకప్పుడు చేశానమ్మా దేవుని జ్ఞానం లేనప్పుడు, మరి ఇప్పుడు కూడా అవి నా మీద ఉంటాయంటే ఉండవు దేవుని బిడ్డ. పశ్చాత్తాపడి ఒప్పుకునేవాడిని దేవుడు క్షమించి వేస్తాడు. ఒక్కసారి ఆయన క్షమించిన తర్వాత వాటిని మరెన్నడూ కూడా ఆయన జ్ఞాపకము చేసుకోనడు అనమాట. అంత గొప్ప ఔన్నత్యం కలిగిన హృదయము ఆ దేవాతి దేవుని యొక్క హృదయమైంది. ఎంత ఘోర పాపినైనా ఆయన వారు వచ్చి పశ్చాత్తాప ప్రార్థన చేస్తే క్షమించే ఆ క్షమాపణ ఒక్క యేసయ్యలో మాత్రమే మనకు దొరుకుతుంది. కొందరు క్షమిస్తారు కానీ మర్చిపోరు, కానీ దేవుడు మర్చిపోతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన కోపము నిమిషం మాత్రం ఉంటుంది. చెప్పాలి, ఎంతసేపు ఉంటుందండి? నువ్వేదో తప్పు చేసావు, నిన్ను అమాంతం చెంపను పెట్టి పీకాలనుకుంటాడు దేవుడు. నువ్వు వచ్చి ఏడ్చి ప్రార్థన చేసి పశ్చాత్తాపడి అది యథార్థమైన హృదయంలోంచి నువ్వు ప్రార్థన చేసి ఇంకెప్పుడు ఇలాంటి నేను చేయను ప్రభు అంటే నిమిషమే ఉంటుందంట కోపం, వెంటనే చల్లారిపోతాయి. ఆయన కనికరమైన కృప వేయి వేల తరాల వరకు ఉంటుంది. చప్పట్లు కొడుతూ దేవుని నామానికి మహిమ చెల్లిద్దాం.